హాయ్ ఫ్రెండ్స్ అని ఏం తింటారా? అమ్మ చేసిందా? ఏం చేసిందమ్మ?
అప్ప అప్ప చేసిందన అప్ప చేసింది.
ఏమండి ఫ్రెండ్స్, మా పాప అయితే లేచింది, లేచి డ్రెస్ చేసుకున్నది. ఏం చేస్తాను ఇవాళ? ఏం చేసినావు?
పెసరట్టు
పెసరట్ట పెసరట్టు చేసిన. ఇవాళ ఏంటి వెరైటీగా పెసరట్టు?
అంటే మొన్న పెసర్లు తీసుకొచ్చినాం కదా, ట్రై చేసిన ఎట్లా ఉంటుంది అని. ఎప్పుడు చేయలే కదా
ఎప్పుడు చేయాలి?
పెసరట్టు, ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం.
అబ్బా అబ్బా నో
ఈరోజైతే ఫస్ట్ టైం మా ఇంట్లో పెసరట్టు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పాలైతే కాగుతానే పొంగుతానే అవి.
పోయిన సంవత్సరం చేసిన.
ఇప్పుడే వచ్చినాయి పాలు.
సో దోశలు బాగా రావాలంటే ఆనియన్స్ తోటి ఒకసారి పెనమిని ఇట్లా రౌండ్ చేసుకోవాలి. అప్పుడు లేయర్ ఏర్పడి దోశలు మంచిగా వస్తాయి, అతక్కుండా ఉంటాయి. చూడండి పెసరట్టు ఈరోజు స్పెషల్ మాకు పెసరట్టు.
మమ్మీ పోయిన సంవత్సరం చేసిన పెసరట్టు.
ఓ నేను పెసర్లే తీసుకురాలే, నీకు పెసరట్టు చేసి పెట్టినానే.
పోయిన సంవత్సరం అంటే పోయిన సంవత్సరం కాదు, ఇంకో సంవత్సరంలో.
ఓ తిను అబ్బ తిను. అంటే అల్లం పచ్చిమిర్చి ఇట్లా వేసిన కదా పిండిలా,
అల్లం పచ్చిమిర్చి చేసిన వల్ల
ఎత్తరుగా పెసరట్ల పైన
కారం ఉండదా? ఏ అవసరం బయట ఎత్తారు, అది వేసేటప్పుడు దానిపైన చల్లుతారు,
పైన కాదు, మిక్సీ పట్టేటప్పుడు కూడా ఎత్తారు పైన ఆనియన్
Mummy
పొంగుతాను.
మిర్చి అవి చల్లుతారు.
mummy
పెడుతుంది పొద్దు పొద్దున్నే లేచిన కదా, చల్లగా వస్తుంది స్వెటర్ వేసుకో.
mummy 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 ఏం చలి ఆడుతాను, ఏం చలి పెడతాంది?
నువ్వు ఇప్పుడు లేచి ఏం చలి పెడతాను అంటాను, నాతో పాటలు అయితే తెలుస్తుంది నీకు.
చూడు చూడు ఈ పాప ఎట్లా తిరుగుతాను, చిన్న తిరుగుతాను గుంటగా. తినమంటే తింటలేదు. టేస్ట్ చేసింది కథం పోతుంది. ఎటు ఎటు పోతాను
అది వేసే రాకి నేను నిల్చున్నది లేచి
ఎటు పోతాను? ఓ నూనె తీసుకొస్తాను, వాళ్ళ అక్కకు పెడుతుంది కావచ్చు నూనె. వాళ్ళ అక్కకు తయారు చేస్తుంది, స్కూల్కి తయారు చేస్తుంది, నూనె పట్టుకపోతాను.
ఎట్లా వేసేదాకి నేను నిల్చున్నది అప్ప అప్ప అని. అట్లా టేస్ట్ చేస్తుంది, ఇక పక్కకు పోతుంది. ఆతృత బాగుంటుంది తినాలని.
దొంగ.
స్కూల్కి రెడీ చేస్తావా అక్కను?
కొట్టినవా అక్కను కొట్టినవా?
మమ్మీ
ఏమన్నది?
ఏందిరా
దెబ్బలైతే అను, అబ్బో దెబ్బలైతే అను అమ్ము.
ఇక
కానీ అమ్మలు తొందర తిను, టైం అవుతుంది, జుట్లు ఎత్తా
తిని తినమ్ములు తిను. ఏయ్
తొందరగా తిను.
లడ్డుగా ఆవురా లడ్డుగా.
ఏంది
ఎందుకు చేసి నువ్వు అది ఇది అట్టి చేసింది నువ్వు ఆమె చేసింది కదా, కోపం వచ్చింది చేసింది.
మళ్ళీ మమ్మీ అంటది ఏం చేయనట్టు.
లే అరే అమ్మో అయిందా పెసరట్టు?
ఓకే ఫ్రెండ్స్, వంట కూడా అయింది. ఇప్పుడు ఇదిగోండి పాలు కూడా వేడైనాయి వేడిగా. చిక్కుడుకాయ కూర అయితే వండిన, అన్నం వండిన బాక్స్లకి. ఇప్పుడైతే చేసి అయితే ఆమె రెడీ చేసి పంపించాలి ఇక.
ఇద్దా లడ్డు ఇడోడు.
సో ఇప్పుడైతే ఇదిగోండి మా అమ్మల్ని అయితే స్కూల్కి రెడీ చేసిన, ఆమె అయితే వెళ్తుంది. ఇదిగోండి నేనైతే వేడి వేడిగా ఛాయ్ అయితే పెట్టుకున్నా, ఇప్పుడైతే ఛాయ్ తాగుతున్నా. ఏమైంది
మళ్ళా నాకు చేయాలా?
ఇంతసేపు అయితే ఇక మామూలు రెడీ చేసుకుంటుండే, ఇక ఆమె రెడీ అయినాక నేనైతే ఛాయ్ పెడతాను. తాగిగా
అయిపోయిందా పైపింగ్?
పైపింగ్ కాదు బోరీస్.
గోరీసా?
సో ఇప్పుడైతే పని అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే మా అమ్మల్ని స్కూల్కి పంపించి ఇదైతే సగం కుట్టిన, ఇక పంపొస్తుందని మళ్ళీ లేచి నీళ్ళు పట్టి ఇక బట్టలు పిండి బోళ్ళు స్నానం చేసి మళ్ళీ కూర్చున్నా, ఇంత కంప్లీట్ చేసిన. ఇప్పుడైతే మళ్ళీ అడుపాప వాడుకొని అయితే లేచింది. ఇక ఆమెకు స్నానం చేపియాలి. ఆమెకు స్నానం చేసి
మళ్ళీ లడ్డు పాప లేచింది, బొమ్మ పట్టుకుని వచ్చింది. లడ్డు లడ్డు ఏం చేస్తానవే?
బాబా
పాప ఎక్కడది? పాప
బాబా
అటు పోయిందా?
బాబా బాబా.
ఇదేంటిది మళ్ళా?
ఒకటి తీసిన ఇంకోటి
ఇదే వాళ్ళది డ్రెస్,
డ్రెస్ కాదు ఇది బ్లౌజు
బ్లౌజ్ కుడతాను.
Prince cut.
Prince కటా? అయిపోయిందా కట్ చేసుడు?
రెండు కట్ చేసిన, ఇది ఒకటి చేస్తే అయిపోయినట్టే.
ఇవైతే ఒక పది బ్లౌజులు అయితే అర్జెంటుగా కుట్టేది ఉన్నది. నిన్న ఒక మూడు కుట్టినా కానీ ఇక ఇప్పుడు మళ్ళీ ఒక మూడు కట్ చేస్తాను. ఎప్పుడు కుట్టుడు అవుతాయో ఏమో. మళ్ళీ అటుపాప అయితే టీవీ పెట్టినా, ఆమె అయితే బొమ్మలు చూస్తుంది. ఇప్పుడైతే నేనైతే ఇది కట్ చేస్తున్నా. ఇది కట్ చేసినాక అన్నం తినైతే ఇక మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇక మా ఆయన కూడా డ్యూటీ టైం అవుతుంది, ఆయన డ్యూటీకి వెళ్తాడు. ఇక నేను అన్నం తిన్నాక మళ్ళీ అటుపాప ఏం చేస్తుంది, ఇక కుట్టనిస్తుందో ఏం చేస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.
Bye
Daddy.
bye.